ఓం శ్రీమాత్రే నమః. ప్రయాగ్రాజ్ అతి పవిత్రమైన పురాతన పుణ్యక్షేత్రాల నిలయం ఈ ప్రయాగ్రాజ్. ఈ ప్రయాగ్రాజ్నే అలహాబాద్ అని కూడా అంటారు. ఈ అలహాబాద్లోనే గంగా, యమున, సరస్వతి కలయికతో ఉన్నటువంటి త్రివేణి సంగమం ఉంది. ఈ పవిత్ర త్రివేణి సంగమంలో నిరంతరం లక్షల జనం కాదు కాదు, కుంభమేళలో అయితే కోట్లాది జనం పుణ్యస్నానాలు ఆచరించి పునీతులైనారు. అయితే ఇటువంటి పుణ్య ప్రయాగరాజ్లో యాత్ర పరిపూర్ణం కావాలంటే తప్పకుండా ఇక్కడ దర్శించవలసినటువంటి దేవాలయాలలో ఒకటైనటువంటి అలోపి శాంకరీమాత ఆలయం. దక్షిణాది భక్తులు స్తుతించేటువంటి ప్రయాగే మాధవేశ్వరి అని మనకు అష్టాదశ శక్తిపీఠ స్తోత్రంలో కనిపిస్తూ వినిపిస్తూ ఉంటుంది. అటువంటి మాధవేశ్వరి అమ్మవారి శక్తిపీఠ విశేషాలను, ఆలయ పరిసర ప్రాంతాలను చూస్తూ పూర్తి వివరాలను తెలుసుకుందాం గాని రండి.
ఓం శ్రీమాతాయ నమః. అలోపి శాంకరి మాత శక్తిపీఠం అండి. ఇక్కడ ప్రయాగ్రాజ్ లో దారాగంజ్ లో ఉంటుంది. మన కాశీకి వెళ్ళినప్పుడైనా లేదా ప్రయాగ్రాజ్కి వచ్చినప్పుడైనా దర్శించుకోవాల్సినటువంటి శక్తిపీఠం. సతీదేవి తను ఆత్మాహుతి అగ్నికి ఆహుతి అయిన తర్వాత
తన శరీర భాగాలను
శ్రీ మహావిష్ణువు ఖండఖండాలుగా ఖండిస్తాడు. అలా ఖండించినప్పుడు ఒక భాగం అమ్మవారి యొక్క చేతి వేళ్లు పడినటువంటి ప్రదేశం ఇది శక్తిపీఠం అన్నమాట. అందుకనే అమ్మవారి యొక్క శక్తిపీఠాన్ని మనం ఈ రోజు వీడియోలో దర్శనం చేసుకుందాము. అలాగే మేము కూడా వడిబియ్యం పోయడానికని శ్రీ మహాకుంభమేళకు మేము వచ్చాము. ఆ సందర్భంలో ఇక్కడ అమ్మవారిని దర్శించడం అయితే జరుగుతుంది. రండి, మీరు కూడా వీడియోలో అమ్మవారిని దర్శించరు కానీ మాతో పాటుగా. ఇలా అమ్మవారికి ఎదురుగుండా రెండు సింహాలు అయితే ఉంటాయండి. ద్వారం పైన ఇలా అమ్మవారి డీటెయిల్స్ కూడా రాసి పెట్టి ఉంటాయి. ఇక్కడ ఎంట్రన్స్ ఉంటుంది. మన సెక్యూరిటీ కూడా పోలీస్ వాళ్ళు ఉంటారు, అందరు చెక్ చేయడానికి కోసమని. ఇక్కడ మనకు రావి చెట్టు ఉందండి. ఇక్కడ రావి చెట్టు దగ్గర శివలింగాలు, అలాగే అమ్మవారి ప్రతిరూపం అనుకుంటా ఇలా పొడవుగా ఉంది. అమ్మవారి అనుకుంటున్నాను, గౌరీదేవి స్వరూపం అని అనుకుంటున్నాను. ఇక్కడ కూడా పూజలు చేస్తున్నారు భక్తులు. మనకు ఇక్కడ ఎల్ఈడి పైన కూడా లోపటి అన్ని కూడా ఎక్స్ప్లోర్ చేస్తున్నారు.
టెంపుల్ లోపల కూడా మనకు అమ్మవారికి కావలసినటువంటి పూజా సామాగ్రి అంతా మనకు దొరుకుతుంది. అలాగే ఇక్కడ దేవాలయంలోకి రాగానే మనకు ఎదురుగా ఇక్కడ అత్యద్భుతమైనటువంటి వాల్ స్ట్రక్చర్ అయితే చాలా చాలా ముగ్ధ మనోహరంగా మనల్ని అక్కడే కట్టిపడేసేలాగా చేస్తుందండి. పిలవని పేరంటానికిగా వెళ్ళినటువంటి సతీదేవి తండ్రి చేస్తున్నటువంటి దక్ష యజ్ఞంలో తనకు జరిగినటువంటి అవమానానికి అగ్నికి ఆహుతి కాగా సతీదేవి యొక్క మృతదేహాన్ని పరమశివుడు తన భుజాన వేసుకొని రుద్ర తాండవం చేస్తుంటే సమస్త లోకాలన్నీ కూడా భీతిల్లిపోయాయి. లోక కళ్యాణార్థం శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో అమ్మవారి దేహాన్ని ఖండించగా అష్టాదశ శక్తి పీఠాలుగా ఏర్పడినవి. అందులోనే ఒక భాగం ఈ అలోపి శాంకరిమాత మాధవేశ్వరి దేవాలయం. అమ్మవారి యొక్క కుడి చెయ్యి వేళ్లు పడ్డ ప్రదేశం కాబట్టి ఇక్కడ అమ్మవారిని శక్తిపీఠంగా కొలుస్తూ ఉంటారు భక్తజనం. ఈ దేవాలయంలో ప్రత్యేకంగా అమ్మవారికి ఓడని అంటే మేలు ముసుగు అంటారు కదా, ఇదిగో మనకు వీడియోలో కనిపిస్తున్నాయి కదండి, అలాంటి ఓడనీలు ఎంత చిన్నదైనా పెద్దదైనా సరే అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. దానికి ఒక చరిత్ర ఉంది, చెప్తాను. ఇప్పుడు మనం చూస్తున్నది ఆలయ శిఖరం అండి. ఎంత బాగుందో చూడండి. సాధారణంగా మనము ఏదైనా గుళ్ళకు కానీ క్షేత్రాలకు కానీ వెళ్ళినప్పుడు దైవ దర్శనం చేసుకోనప్పుడు ఈ ఆలయ శిఖరాలను మనం దర్శనం చేసుకున్నట్లయితే దేవుణ్ణి దర్శనం చేసుకున్నట్లే అని చెప్తుంటారు మన పెద్దవాళ్ళు. ఇప్పుడు మనం చూస్తున్నది మండపం అండి. ఈ ఆలయం యొక్క మండపం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో నిర్మిస్తున్నట్టుగా అనిపించింది నాకు. ఈ దేవాలయ పరిసర ప్రాంతాలంతా కూడా ఒక ప్రత్యేకమైనటువంటి శైలిని కలిగి ఉంటుంది. సింధూర వర్ణంతో, ఎరుపుదనంతో, పచ్చదనంతో ఆహ్లాదంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్నటువంటి చెట్లకు ముడుపులను కడుతూ ఉంటారు. ప్రత్యేకంగా పూల దండలను, అలాగే కర్చిపులను కడుతూ ఉంటారు. గాజులను కూడా కడుతూ ఉంటారన్నమాట. ఎన్ని ముడుపులు ఉంటాయో చెప్పలేమండి. చాలా చాలా ముడుపులను అయితే కడుతూ ఉంటారు. ఈ ముడుపులన్నింటినీ చూస్తూ ఉంటే అమ్మవారి యొక్క మహిమ, అలాగే భక్తుల యొక్క విశ్వాసం మనకు తెలుస్తూ ఉంటుంది. ఇందాక అమ్మవారికి ఓడనీళ్లు సమర్పించటంలో ఒక కథ ఉంటుంది అన్నాను కదండి. ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలంలో ఇక్కడ ప్రాంతంలో ఉన్నటువంటి ఆడపిల్లలకు పెళ్లిళ్ళు చేసినప్పుడు డోలీలు కట్టి అత్తవారింటికి పంపించేవారట. అయితే మార్గం మధ్యలో అంటే అడవి ఉండేది. ఆ అడవిలో బందిపోట్లు ఉండేవారంట. ఆ బందిపోట్లు పెళ్లి కూతురిని ఆపేసేసి వారి దగ్గర ఉన్నటువంటి సొమ్ములనే కానీ బంగారాన్నే ధనాన్నే కానీ దోచుకునేవారంట. అలా ఒకసారి ఒక పెళ్లి బృందం వెళ్తుంటే వారిని నిలువెత్తున దోచుకున్నారు. అలాగే డోలీలో ఉన్నటువంటి పెళ్లి కూతురిని కూడా దోచుకోవడాని కోసమని వెళ్తుంటే ఆ పెళ్లి కూతురు అమ్మవారిని గట్టిగా తలుచుకుందంట. అలా తలుచుకోగానే ఆమె రక్షణార్థం అమ్మవారు ఆ పెళ్లి కుమార్తెను మాయం చేసి కాపాడిందంట. అందుకోసమనే ఇక్కడ ప్రాంతం వారు ఎవరు ఏ ఇంట్లో పెళ్లిళ్ళు జరిగినా, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా పెళ్లిళ్ళు జరిగినప్పుడు అమ్మవారికి మొదటిగా ఇక్కడ ఓడనీళ్లను సమర్పిస్తారు. అలాగే అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాతనే పెళ్లిళ్ళు జరుపుకోవటం ఆచారం. అలోప్ అంటే మాయమవ్వడం అని అర్థం. ఇక్కడ ఇంకొక కథనం కూడా వినిపిస్తూ ఉంటుంది. అమ్మవారి యొక్క పార్థివ దేహాన్ని భుజాన వేసుకొని రోదిస్తున్నటువంటి పరమశివుని చేతిలో ఉన్నటువంటి సతీదేవి యొక్క శరీరాన్ని ఖండాలుగా ఖండించినప్పుడు ఇక్కడ అమ్మవారి యొక్క కుడి చెయ్యి పంజా పడిందని, అది పడగానే మాయమైపోయిందని, పరమశివుడు వెనకకు తిరిగి చూసేసరికి అది మాయమైపోయిందని అలోప్ అని అంటారు. అలోప్ అంటే మాయమవడం అని అర్థం. అందుకోసమని ఇక్కడ అమ్మవారిని అలోప్ మాత అని అంటూ ఉంటారు. సౌత్ ఇండియన్స్ మాత్రం అమ్మవారిని మాధవేశ్వరిగా కొలుస్తూ ఉంటారు. అందుకే మనకు అష్టాదశ శక్తిపీఠ స్తోత్రంలో ప్రయాగై మాధవేశ్వరి అని ఉంటుంది. ఇక అమ్మవారి యొక్క గర్భగుడికైతే వచ్చామండి. ఇక్కడ అమ్మవారికి టిక్లీలు అంటే బొట్టు బిళ్ళలు ఇలా గుమ్మానికి పెడుతూ ఉంటారు. మనకు uttarpradesh వైపు చాలా మంది ఇలా బొట్టు బిళ్ళను పెడుతూ ఉంటారు. ఎందుకో నాకు తెలియదు. అది సింహద్వారానికి పెడుతూ ఉంటారు. ఇక్కడ అమ్మవారు మనకు ఒక జూలా రూపంలో అంటే ఉయ్యాల రూపంలో మనకు అమ్మవారు దర్శనమిస్తూ ఉంటారు. డోలీలో ఉన్నటువంటి పెళ్లి కుమార్తెను కాపాడింది కాబట్టి డోలీ రూపంలోనే అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటారు భక్తజనం. ఇలా విగ్రహం లేకుండా ఉన్నటువంటి ఏకైక దేవాలయం మన భారతదేశంలో ఇదొకటే ఉంది. చతురస్రాకారంలో ఉన్నటువంటి ఒక వేదిక ఉంటుంది. ఆ వేదిక లోపల అమ్మవారి యొక్క శ్రీచక్రం ఉంటుంది. అలాగే ఒక గుండం ఉంటుందని కూడా చెప్తూ ఉన్నారు. ఆ వేదిక అలాగే వేలాడుతున్నటువంటి ఆ ఊయల కూడా మొత్తం వెండి తొడుగుతూ ఉంటుంది. అమ్మవారి యొక్క పైన గుర్తులు అంటే చిహ్నాలు కూడా ఉంటాయి. అమ్మవారికి సమర్పించవలసినటువంటి పసుపు, కుంకుమ, బట్టలు, ఒడిబియ్యం ఏవైనా ఇక్కడ సమర్పించవచ్చు భక్తులు.
పసునుటి గోత్రం మోహన్, లావణ్య, విఘ్నేష్, కార్తికేయ.
ఇక్కడ అమ్మవారు ఏదో ఒక రూపంలో కనిపిస్తూ ఉంటుంది అని చెప్తూ ఉంటారు. లేదా ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు ఎవరినైనా ఆశ్రయిస్తారు అని కూడా చెప్తూ ఉంటారు. అలాగే ఇక్కడ మనం ఏది సమర్పించినా కానీ ప్రతి ఒక్కటి కూడా అమ్మవారి ఊయలలో వేసి తిరిగి మనకు ప్రసాదంగా ఇస్తూ ఉంటారు. అమ్మవారు ఏదో ఒక రూపంలో కనిపిస్తూ ఉంటుంది అని చెప్తూ ఉంటారు. లేదా ఏదైనా చెప్పాలన్నా, ఏమైనా చేయాలనుకున్నా చిన్న పిల్లల రూపంలో కానీ, ఏదైనా పక్షుల రూపంలో కానీ కనిపిస్తూ ఉంటుందని ఆవహించి వస్తారని చెప్పారు. అది అక్షర సత్యమని ఇక్కడ మాకు అర్థమైంది. ఇక్కడ చూశారు కదా, పావురం రూపంలో అమ్మవారు ఇంతమంది ఉన్నటువంటి గర్భగుడి లోపలికి వచ్చి ఊయలపైన వాలి ఆ తర్వాత పక్కకు జరిగింది. అది నేను వీడియో తీయలేకపోయాను, తర్వాత తీశాను. అంతేకాదండి, ఇక్కడ కొంచెం ఎక్కువగా మాట్లాడినటువంటి భక్తుల్ని శిక్షించటం కూడా నాకిప్పటికీ గూస్ బంప్స్ వస్తున్నాయి, భయమేస్తుంది. జస్ట్ ఒక్క మాట అన్నాడు అతను, డబ్బులు ఇస్తే గానీ పూజ చెయ్యరా అని అంటే డబ్బుల కోసం చేస్తున్నామా అనేసి ఒక్కసారి అడిగి అరిచి ఆయనను ఇలా టచ్ చేశాడంతే కింద పడి అసలు ఎలా గిలగిల కొట్టుకున్నాడో అసలు చెప్పలేము. కాసేపు చాలా చాలా భయమేసిందండి. కాసేపు కాదు, ఒక హాఫ్ అన్ అవర్ వరకు. కానీ వీడియో తీయొద్దని నేను తీయలేదు, అలాంటివి పెట్టకూడదని పెట్టలేదండి. కానీ అతను ఒక హాఫ్ అన్ అవర్‌కు పైనే కింద అసలు సాఫ్ట్‌వేర్స్ అనమాట ఇద్దరు పిల్లలు. వారి నోటి దురుసుతో ఏదో అన్నాడనేసేసి అలా అతను అనడం వెంటనే ఇలా పడిపోవటం. ఇలా అమ్మవారు ఆవహిస్తూ ఉంటుందంట. ఇలా ఆవహించినప్పుడు అమ్మవారి గుండం ఉంది అన్నాం కదా లోపల. అటువంటి గుండంలో నుంచి తీసినటువంటి నీళ్లను చల్లినట్లయితే శాంతిస్తారని చెప్పారు. అదే విధంగా ఆ భక్తుడి పైన నీళ్ళనైతే చల్లారు. కానీ చాలా సేపటి వరకు కూడా మన లోకంలోకైతే రాలేదండి. చాలా చాలా భయమైతే వేసింది ఆయన కేకలు, అరుపులు అయితే. అంటే ఏదో ప్రలోభ పడిపోయి అయితే ఆయన అవ్వలేదు. ఏదో ఒక మిరాకిల్ అయితే జరిగిందని అయితే నాకు అనిపించింది. ఇలాంటివి యాక్చువల్‌గా నేను నమ్మను. కానీ నా కళ్ళ ముందు జరిగింది కాబట్టి నమ్మక తప్పట్లేదు. ఇలాగే అమ్మవారి ఎదురుగా మనము ఇలా దీపారాధన చేసుకునే సౌలభ్యం ఉంది. ఎక్కడ ఏ శక్తి పీఠంలో ఉందండి ఇటువంటి అవకాశం అని అనిపించింది. అమ్మవారు ఎదురుగానే మనం ఇలా దీపారాధన చేసుకొని అమ్మవారికి ఆ దీపాన్ని హారతిలాగా చూపించే అదృష్టము ఇక్కడే ఉందనేసి చాలా హ్యాపీగా అయితే అనిపించింది. కానీ నాకు ఒక రకమైన భయం అయితే అనిపించింది. అక్కడ పక్కన ఉన్నతను నోరు కాస్త కంట్రోల్‌గానే పెట్టుకోవాలి అని అనిపించింది గుడికొచ్చినప్పుడు. వీడియోలో ఆ యెల్లో షర్ట్ అతనేనండి. ఇందాకటి నుంచి మనం చెప్పుకున్నటువంటి భక్తుడు. అమ్మవారి యొక్క కోపానికి గురైనటువంటి భక్తుడు. అదే స్థితిలో ఒక హాఫ్ అన్ అవర్‌కు పైగానే ఉన్నాడండి. ఇక మనము అమ్మవారి గుడి నుంచి బయటికి వెళ్తుంటే కుడివైపున ఇక్కడ ఒక అమ్మవారు ఉంటుంది. ఈ అమ్మవారికి కూడా బొట్లనైతే పెట్టారు. మొత్తం టిక్లీలైతే పెట్టారు. ఇక్కడ అమ్మవారి తలను తన చేతిలో పట్టుకొని ఉంటుంది. దిగంబరంగా కనిపిస్తూ ఉంటుంది. నైమిషారణ్యంలో కూడా ఈ అమ్మవారి ఆలయాన్ని నేను చూపించాను గతంలో వీడియోలో త్రిశక్తి ధామంలో. ఇలా అమ్మవారి దర్శనం చేసుకున్నాక ఇక్కడ కూర్చొని చాలామంది ధ్యాన స్థితిలో ఉంటారు. ఆ తర్వాత ఇక్కడ మనకు అమ్మవారి యొక్క నవరూపాలన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి.
మా సిద్ధిదాత్రి మాత, మాత మహాగౌరి, కాలరాత్రి మాత, శ్రీ కళ్యాణి మాత, ఓం స్కందమాత, కూష్మాండ మాత, చంద్రఘంటా మాత, బ్రహ్మచారిణి మాత, శైలపుత్రి అమ్మవారి యొక్క నవరూపాలను మనకు ఇక్కడ అయితే పొందుపరచడం జరిగింది.
యాక్చువల్‌గా మేము వెనక భాగం నుండి వచ్చామని చెప్తున్నారు. ఇలా స్ట్రెయిట్‌గా వచ్చినట్లయితే అమ్మవారి యొక్క వరుసగా నవరూపాలను చూడవచ్చు. అలాగే ఇక్కడ మనకు ఉన్నటువంటి గురువుగారు అర్చన చేసేసి లోపలికి పంపిస్తారంట. తను అదే చెప్తున్నారు. అంతకంటే ముందుగా మనము ఇక్కడ కొన్ని దేవతామూర్తుల విగ్రహాలు ఉన్నాయి. అవేంటో చూద్దాము. ఇక్కడ బొట్టు పెట్టి ఆశీర్వదించి అర్చన చేసిన తర్వాతనే అమ్మవారి దగ్గరికి వెళ్తారంట. ఇక్కడ అయితే రక్షణ కడుతూ ఉంటారు.
ఇదరే బాంతేజీ.
ये वो देवी है जिनकी
ये उसमें पूजा कर दिया।
यहाँ हम अर्चना करते हैं, जिनकी शारीरिक कष्ट रहता है, संतान प्राप्ति नहीं होती, कल्याण होती इसी जगह से।
ఓకే.
ఎవరైనా అమ్మవారిని శరణు వేడుకొని ఇక్కడ రక్ష కట్టించుకున్నట్లయితే వారి కోరిక మేరకు వివాహం కావలసినటువంటి వారికి వివాహము ప్రత్యేకించి, అలాగే సంతానం కావలసినటువంటి వారికి సంతానం, గ్రహ దోషాలను, అలాగే పీడ పిశాచాలను కానీ, భూత ప్రేత పిశాచ బారి నుంచి విముక్తికి కానీ, భయాందోళనలు కానీ తొలగిపోవడానికి అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పకుండా శీఘ్రంగా కలగడానికి ఇక్కడ రక్ష అనేది కట్టించుకుంటారని చెప్తున్నారు. అలాగే ఇక్కడ పరమశివుడికి అమ్మవారికి చేసినటువంటి అభిషేకం నీళ్లు మన పైన చల్లుతారు. అలాగే తన దగ్గర ఉన్నటువంటి నెమలి పింఛంతో ఇలా కొడతారనమాట. ఎటువంటి దుష్ట గ్రహాలున్నా తొలగిపోతాయి. అలాగే సింధూరాన్ని అద్దినటువంటి హనుమంతుల వారు మనకి ఇక్కడ దర్శనమిస్తారు. అలాగే నల్లగా కనిపిస్తుంది కదా, అక్కడ రామలక్ష్మణులను తన చేతిలో పట్టుకొని మరి మనకు దర్శనమిస్తూ ఉన్నారు. అలాగే ఈ దేవాలయంలో ఉన్నటువంటి దేవతా విగ్రహాలన్నీ కూడా స్వయంభూవే అని చెప్తూ ఉన్నారండి. దాదాపుగా uttarpradesh వైపు ఉన్నటువంటి దేవాలయాలలో సింధూరాన్ని అద్దే ఉంటాయి అన్ని విగ్రహాలు కూడా. ఇక్కడ చూడండి, మనకు వినాయకుడు, అలాగే గోమాత, భైరవులు, ఆంజనేయ స్వామి, నందీశ్వరుడు, శివయ్య మనకు ఇక్కడ దర్శనమిస్తూ ఉన్నారు. వీరందరినీ కూడా విధిగా నమస్కారం చేసుకొని గుడి లోపలికి వెళ్తూ ఉంటారు. అలాగే మనకు ఇక్కడ పక్కనే ఒక శివాలయం కూడా చిన్నగా ఉంటుంది. ఇక్కడ అమ్మవారితో కూడినటువంటి శివయ్య అలాగే వినాయకుడు కూడా మనకి ఇక్కడ దర్శనమిస్తూ ఉంటారు. చిన్న గుడిలాగా ఉంటుందన్నమాట ఇలాగా. ఇక మనము బయటికి వెళ్ళే సమయం ఆసన్నమైందండి. ఇది ఎగ్జిట్ గేట్ అన్నమాట. ఇక్కడ కూడా సెక్యూరిటీ గార్డుగా పోలీసులను అయితే పెట్టారు. మరి ఇది mahakumbhmela అని ఏమో కానీ సెక్యూరిటీ గార్డుగా పోలీసులను అయితే పెట్టారండి. ఇక్కడ మనకు ప్రసాదాలు దొరుకుతాయి. అలాగే షాపింగ్ కూడా చేయొచ్చండి. షాపింగ్ అయితే చాలా బాగున్నాయండి, కలర్ఫుల్గా ఉన్నాయి. ఇక్కడ నుంచి మనం రైట్కి వెళ్ళినట్లయితే ఎగ్జిట్ గేట్ అనమాట. ఇప్పుడు కనిపిస్తుంది కదండి, ఇది ఎగ్జిట్ అనమాట. ఇలా మనం బయటికి వెళ్ళినట్లయితే రోడ్డుకు ఆపోజిట్లో ఒక శివాలయం కూడా ఉంటుంది. అంటే మాకు సమయం లేక ఆ శివాలయాన్ని మేము దర్శించలేకపోయాము. కానీ మీసారి మీరు వెళ్ళినట్లయితే ఆ శివాలయాన్ని కూడా దర్శించుకోండి. ఇక మనము ఇక్కడ ఇంకొక దేవాలయం కూడా ఉంది, అది చూసేద్దాం. ఇక్కడ మనము ఆ అమ్మవారి కోసం అని ఇక్కడ పూజ సామాగ్రి అమ్ముతున్నారు. బయటకు రాగానే వీళ్ళు ఇది తీసుకోండి తీసుకోండి అంటున్నారు. ఎందుకు ఇంకా మేము గుడికి వెళ్ళేసి వచ్చేసాము ఆల్రెడీ అంటే, లేదు ఇక్కడ ఇంకొక దేవాలయం ఉంది అమ్మవారిది అని చెప్పారు. ఇలా మనకు సెట్ అయితే 40 రూపీస్ ఇస్తున్నారు. లేదా మనం కావాల్సినట్లయితే ఏది కావాల్సితే అది తీసేసుకోవచ్చండి. దీపాలు వెలిగిస్తారంట అక్కడ ఈ అమ్మవారి కోసమని. ఇక్కడ గోధుమలతో కూడా ప్రత్యేకంగా ఒక సమర్పించేటువంటి సెట్ ఉందండి. అది చికెన్ పాక్స్ వచ్చినప్పుడు అలా గోధుమలు అమ్మవారికి సమర్పిస్తారట. అలాంటప్పుడు మనకు అమ్మవారు అనేది ఒంటికి పోయేదంట, చికెన్ పాక్స్ అనేది పోయకుండా ఉంటుంది అని చెప్తున్నారు. ఇలా సెట్ అయితే తీసేసుకున్నాము. ఇక్కడ గాజులు కూడా డిఫరెంట్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇలా నాకు 20 రూపీస్కి ఇచ్చాడు. అంటే సింధూరము, అలాగే దీపము, గాజులు, బిందీస్ అంటే బొట్టు బిళ్ళలు కూడా ఇచ్చారనమాట. ఇక్కడ బిందీస్ ఎక్కువ వాడుతూ ఉంటారు. ఇవి చూసారా అండి, మనకు అమ్మవారి లోపల జూలా ఎలా ఉంటుందో ఆ టైప్లో అనమాట. చాలామంది ఇంటికి తీసుకెళ్ళి పెట్టుకుంటారంట ఇటువైపు వాళ్ళు. చాలా అందంగా ఉన్నాయండి, చాలా బాగా డెకరేషన్ కూడా చేశారు అవి. ఇలా మనం స్ట్రైట్గా ఒకటే రూటు అనమాట. అంటే ఎగ్జిట్ అవ్వంగానే అమ్మవారి గుడి నుంచి ఎగ్జిట్ కాగానే స్ట్రైట్గా వెళ్ళిపోతే మళ్ళీ డెడ్ ఎండ్లో మనకు ఇక్కడ భగవతి జల్పామాత అనే అమ్మవారి టెంపుల్ అయితే మనకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఈ జల్పామాతని శీతలమాత అని కూడా అంటూ ఉంటారు. అంటే చల్లని తల్లి అని అర్థం. ఈ అమ్మవారిని మనకు uttarpradesh కాశీలో కూడా ఈ అమ్మవారి దేవాలయాలను నేను చూశాను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు. ఇక్కడ జల్పామాత, ఈ అమ్మవారు కూడా అచ్చం మనము అలోపి మాతనైతే ఎలా చూసామో, ఎలాగైతే ఉంటుందో విగ్రహారాధన లేకుండా అలాగే మనకి ఇక్కడ కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ ఇలాగే వేలాడదీసి ఉంటుందన్నమాట, ఒక ఉయ్యాలలాగా. ఇక్కడ నుంచి మనకు అందులో నుంచి నీళ్లు తీసుకొచ్చేసి మనకు వాటినే తీర్థంగా ఇస్తారు. అలాగే మనం ఇచ్చినటువంటి ప్రసాదాలు ఏవైతే ఉన్నాయో అంటే సింధూరము, గాజులు, బొట్టు బిళ్ళలు, అలాగే అమ్మవారికి ఓడని ఇస్తాం కదా, అవి తీసుకెళ్ళి అమ్మవారికి టచ్ చేసి మళ్ళీ మనకిస్తారు. ఇదిగో ప్రసాదంగా మనకు ఈ జల్పామాత అనంటే ఆ నీళ్లను మనకు తీర్థంగా ఇస్తారు. ఇక్కడ ఇవే ముఖ్యం అన్నమాట. ఈ జల్పామాత దగ్గర మేము ఇలా తీర్థాలు తీసుకున్నాము. ఇక్కడ అమ్మవారికి మనం సమర్పించినటువంటిది అమ్మవారికి టచ్ చేసి ఇచ్చినప్పుడు చేత్తో తీసుకోకూడదండి, ఇలా కొంగు చాచి మరీ తీసుకోవాలంట గురువుగారు చెప్పారు. ఆ తర్వాత మనము తీర్థాన్ని కూడా అలాగే స్వీకరించాలంట. ఆ తర్వాత దీపాలను ఎక్కడండి అని అంటే ఆ పక్కన వెలిగించుకోవచ్చు అని చెప్పారు. అమ్మవారికి ఎదురుగుండానే ఇక్కడ కూడా దీపారాధన చేసుకునేటువంటి సదవకాశం అయితే కలిగిందండి. ఇలా అమ్మవారికి ఎదురుగా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో దీపాలు వెలిగించుకోవటం చాలా సంతోషం అనిపించిందండి. దీపాలు ధూపాలు కూడా చూపించవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే మనకు ఇప్పుడు తిరుపతిలో ఎలా ఉంటుందో, శ్రీశైలంలో, విజయవాడలో ఎలా ఉంటారో జనాలు, మనకు ఇటు సైడు అంటే తమిళనాడు సైడ్ కానీ లేదా ఇటు యూపీ సైడ్ కానీ వచ్చినప్పుడు అంత జనం ఉండరండి, రష్ ఉండరు. ప్రశాంతంగా దర్శనాలు అయితే చేసుకోవచ్చు. ఇదిగో చూడండి, ఇలా అమ్మవారిని చూస్తూ ఒక శక్తి పీఠంకు దగ్గరలో ఉన్నటువంటి ఇవన్నింటికి మనం ఇలా పూజ చేసుకోవటం అంటే మనసుకు ఎంత హాయినిస్తుంది. మనం చేసేటువంటి పూజ ఇంట్లో చేసుకున్నట్టుగా ప్రశాంతంగా అనిపించింది. అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది ఇక్కడికి రావటం కూడా. వాతావరణం కూడా చాలా బాగుంది. మనకు అక్కడ అమ్మవారికి జూలాలాగా కింద ఒక తొట్టెలాగా ఉంటుంది కదండి, ఇక్కడ ఆ తొట్టెలాగా ఉండదు. కాకపోతే ఇలాగే వేలాడదీసి చుట్టూ గంటలతో కూడినటువంటి మండపాన్ని అయితే మనం ఇక్కడ చూడవచ్చండి. శ్రీ భగవతి జల్పామాత అని అంటూ ఉంటారు. అలాగే ఈ అమ్మవారిని శీతలాదేవి అని కూడా కొలుస్తూ ఉంటారన్నమాట.
మమ్మల్ని చూసి వాళ్ళు అంటున్నారు బెంగాలీ సైడ్ వాళ్ళా అండి అనంటే, కాదండి ఇలాగా హైదరాబాద్ నుంచి వచ్చాము అనంటే, ఆల్మోస్ట్ బెంగాలీ వాళ్ళు, తెలుగు రాష్ట్రాల వాళ్ళు ఒకేలాగా ఉంటారు వేషధారణ, పూజలు కూడా అలాగే చేస్తూ ఉంటారు అనేసి అన్నారు. వాళ్ళు కూడా చాలా చక్కగా మాకు దేవాలయం గురించి చెప్పారు. చాలా హ్యాపీగా అనిపించిందండి. చుట్టుపక్కల కూడా ప్రశాంతమైన వాతావరణం అనమాట. చాలా స్పేషియస్‌గా ఉంది. అలాగే ఇక్కడ ఇంకొక చిన్న మండపంతో కూడినటువంటి దేవాలయం. ఇందులో నందీశ్వరుడు, నందీశ్వరుడి ఎదురుగా శివయ్య, ఆ వెనక హనుమాన్ల వారు, వినాయకుడు, కాళీమాతతో కూడినటువంటి చిన్న దేవాలయాన్ని అయితే ఇక్కడ నిర్మించారు. ఈ దేవాలయంలో కూడా దీపధూప నైవేద్యాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ పెద్ద పురాతనమైనటువంటి వేప చెట్టు ఒకటి మనకు దర్శనమిస్తూ ఉందండి. ప్రతిదీ కూడా అన్ని పూజలు చేస్తూనే ఉన్నారు ఏ చోటనైనా కూడా. ఇలా మనము బయటికి రాగానే ఇలా ఉంటుందండి ఎగ్జిట్ ప్రాంతం అంతా కూడా. చిన్న చిన్న టెంపుల్ లాగా ఏదో రాజకోటల్లో ఉన్నటువంటి శిఖరాల పైన కట్టినటువంటి కట్టడాలలాగా కనిపిస్తూ ఉంటాయన్నమాట. టిప్పు సుల్తాన్ యొక్క గడి గుర్తుకొచ్చింది నాకు ఇక్కడ. ఇలా చూస్తుంటే చిన్న చిన్న కోటలతో భలే అందంగా అనిపించిందండి. ఇది మెయిన్ రోడ్డు మీదే ఉంటుందన్నమాట. కొంచెం దారి ఇబ్బందిగానే ఉంటుంది. అలాగే పక్కనే మనకు షాపింగ్ కూడా ఉంటుందన్నమాట రోడ్డు మీదనే. అంత తీక్షణంగా చూడాలంటే కూడా కొంచెం జాగ్రత్తగానే చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే వాహనాలు వెళ్తూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. అలాగే క్రౌడ్ కూడా అలాగే ఉంటుంది. చిన్న రోడ్డే ఉంటుంది, మెయిన్ రోడ్డే కాబట్టి కొంచెం జాగ్రత్తగా వెళ్ళాల్సి ఉంటుంది. ఆస్వాదించాలంటే కొంచెం టైం తీసుకొనే ఉండాలండి. ఇక్కడ అన్ని రకాల ఆట వస్తువులు, పూజా సామాగ్రి అన్నీ కూడా మనకు దొరుకుతాయి. ఇక్కడ ఒక గేటు కూడా ఉంది, అది క్లోజ్ చేసి ఉందండి. ఇక ఇక్కడ పక్కన మనకు ఈ వాల్ అంతా కూడా అమ్మవారి స్వరూపాలు ఎంత అందంగా అంటే అంత అందంగా మనం చూపు మరల్చుకోని విధంగా ఉన్నాయి. కానీ ఇక్కడ అన్ని షాప్స్ ఉండటం మూలాన, అడ్డంగా మనకు ఉండటం మూలాన చూడలేకపోతున్నాము. అమ్మవారి యొక్క నవరూపాలను కూడా ఇక్కడ మనకు పెయింటింగ్ కాదండి, దీన్ని ఏమంటారో నాకు తెలియట్లేదు, కానీ ఆ పెయింటింగ్ వాల్ స్ట్రక్చర్ లాగా చాలా వాల్యుబుల్గా కనిపిస్తూ ఉన్నాయి. ఇవి చాలా చాలా బాగున్నాయండి. దగ్గరికి వెళ్ళి చూడాలని ప్లాట్ఫామ్ ఎక్కి మరీ దగ్గరికి వెళ్ళాను. చాలా వైవిధ్యభరితమైనటువంటి అమ్మవారి ప్రతిమా రూపాలను మనకిక్కడ ఉంచడం జరిగిందండి. ఎంత బాగున్నాయో చూడండి. ఇవి పెయింటింగ్స్ కాదండి, అలాగని ఏదో సిమెంట్తో కూడా ఆకృతి వేసింది కాదు. చాలా చాలా బాగున్నాయండి. ఇవైతే చాలా కాస్ట్లీగా ఉంటాయని అనిపిస్తుంది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని ఇలా గోడల మీద కూడా వేయొచ్చా అన్నట్టుగా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, మనం నైమిషారణ్యంలో ఉన్నటువంటి త్రిశక్తి దివ్యధామంలోని అమ్మవారి రూపండి. చూడండి ఎంత బాగున్నాయో, ఇక్కడ నుంచి అక్కడి వరకు ప్లాట్ఫామ్ మీద ఎంత బాగున్నాయో. కానీ ముందు షాపులు ఉండటం మూలాన చూడలేకపోతున్నారు భక్తులు. ఇక నాకు తెలిసినటువంటి అలోపి మాత మందిరం గురించిన వివరాలన్నీ తెలియజేశానండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఈ వీడియోను మీ ఫ్రెండ్స్కి, బంధుమిత్రులందరికీ షేర్ చేసి అందరికీ తెలియజేయగలరు. ఈసారి మీరు వెళ్ళినప్పుడు ఈ క్షేత్రాన్ని తప్పక దర్శించండి. ఇక మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.